గురూజీ, ఇప్పుడు వృశ్చిక రాశి వారికి శని ఎఫెక్ట్ అనేది ఎలా ఉంటుంది? జూలై 13 నుండి శని అనుగ్రహం అనేది తగ్గిపోయి వక్రదృష్టి అనేది పెరుగుతుంది. సో ఎఫెక్ట్ ఎలా ఉంటుంది, దానికి పరిష్కారం ఏంటి?
నమస్తే అమ్మ. ఈ యొక్క మనం చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి శనేశ్వరుడు అంత యోగకారకుడు కాదు. ఆయన మీనరాశిలో 6వ స్థానంలో ఉండి వక్రత్వం చెందుతున్నాడు కాబట్టి ఆయన వక్రత్వం చెందాడు అంటే ఆయన కుంభరాశి యొక్క ఫలితాలను కూడా ఇస్తాడు. అంటే కుంభరాశి ఆయన యొక్క అంటే ఉత్తరాషాఢలో వక్రిస్తున్నాడు కాబట్టి దాని యొక్క వెనక నక్షత్రంలో యొక్క ఫలితాలు ఇస్తాడు.
ఓకే.
అంటే కుంభం యొక్క ఫలితాలను కూడా 25% ఇస్తూ ఉంటాడు. సో వీళ్ళకి ఏంటంటే వృశ్చిక రాశి వారికి న్యాచురల్గా చూసుకున్నట్లయితే శని ఇది 8వ స్థానం, 8వ రాశి అవుతుంది న్యాచురల్ జోడాక్షన్లో. అలాగే శనేశ్వరుడు యోగకారకుడు కాదనమాట. కానీ 6లో ఉన్నాడు అంటే శత్రువులపైన విజయము, ఎందుకంటే పాపగ్రహాలు 6లో ఉంటే మంచిదే. కానీ వక్రత్వం చెందితే 5వ స్థానం యొక్క ఫలితాలను కూడా శని ఇస్తాడు. కాబట్టి మనం చూసుకోవాల్సినట్టు ఏంటంటే హెల్త్ పరంగా చూసుకున్నట్లయితే ఊపిరితిత్తుల సమస్యలు, అలసట ఎక్కువగా ఉండే అవకాశం ఉందమ్మా. హెల్త్ పరంగా వీళ్లకు ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే అలసట ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. ఈ రెండు హెల్త్ పరంగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఫైనాన్షియల్గా చూసుకున్నట్లయితే మితంగా లాభాలు అనేవి మితంగా ఉంటాయి, కానీ ఆగిపోతాయి. మితమైన లాభాలు వస్తుంటాయి, కానీ వచ్చేటి కూడా మధ్యలో మధ్యలో ఆగిపోతుంటాయి. ఇది ఫైనాన్షియల్గా. ఫ్యామిలీ పరంగా సోదరులతో విభేదాలు, స్నేహితులతో విభేదాలు. వృశ్చిక రాశి వారికి ఫ్యామిలీ పరంగా చూసుకున్నట్లయితే స్నేహితులతో విభేదాలు, సోదరులతో విభేదాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, జాగ్రత్త. అలాగే మనకు చూసుకున్నట్లయితే పర్సనల్ లైఫ్ చూసుకున్నట్లయితే స్వేచ్ఛ కోల్పోతారు, అసహనం అనేది ఎక్కువగా ఉంటుంది వీళ్ళకు. అలాగే లైఫ్ స్టైల్ అనేది ఏంటంటే ఒత్తిడితో కూడుకుంటుంది లైఫ్ స్టైల్. వీళ్ళ యొక్క లైఫ్ స్టైల్ ఇంత ముందు కంటే ఇప్పుడు ఒత్తిడితో ఎక్కువగా కూడుకున్న లైఫ్ స్టైల్ అనేది ఉంటుంది. అలాగే సోషల్ లైఫ్ కూడా ప్రచారంలో అభ్యంతరాలు ఉండొచ్చు. అంటే వీళ్ళు ఇంతకుముందు అంటే ఏదైనా వీళ్ళు సోషల్ లైఫ్ అనేది వీళ్ళు చెప్పేదానికి అభ్యంతరాలు అంటే ఆపోజిట్. వీళ్ళు సోషల్ లైఫ్ అనేది ఆపోజిట్గా ఉండొచ్చు. వీళ్ళు చెప్తున్న విభేదించవచ్చు, వీళ్ళు చెప్తున్న న్యాయం కాదని చెప్పేసి విభేదించవచ్చు. ఆపోజిట్ ఫలితాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి సోషల్ లైఫ్లో. అలాగే కోర్టు కేసులు వచ్చే అంటే ప్రత్యర్థులు ఉంటాయి కదా, ప్రత్యర్థుల పైన ఆదాయం తక్కువగా ఉండడం, అంటే వాళ్ళ ప్రత్యర్థుల పైన గెలవలేకపోవడం, వాటి ద్వారా వచ్చే నష్టాలను ఎదుర్కోవడం, అలాంటివి ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే మూవీ ఫీల్డ్ వాళ్ళకి ప్రాజెక్టు విషయాల్లో మేనేజ్మెంట్ సమస్యలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ అవుతుంటుంది, కానీ అది ఆలస్యం అవుతుంది. మేనేజ్మెంట్ ద్వారా వాళ్ళకు అనేది ఏంటంటే మేనేజ్మెంట్ ద్వారా ఆలస్యాలు, అది ప్రాజెక్ట్ అనేది నిలిచిపోవడం, ఇలాంటి జరిగే ఛాన్సెస్ ఉన్నాయి అన్ని విధాలుగా. అంటే మూవీ వాళ్ళకి అందరికీ వర్తిస్తుంది ఇది. తర్వాత చూసుకున్నట్లయితే పొలిటికల్ లైఫ్ అనేది కొత్త పేరు అంటే మనకు చూసుకున్నట్లయితే కొత్త పేరు కోసం, అంటే వీళ్ళకున్న పేరు ప్రతిష్టల కోసం కాకుండా ఇంకా నేను పేరు సంపాదించుకోవాలనే ఆతృత పెరగడము, వాటి ద్వారా నష్టాలు ఎదుర్కోవడము ఇలాంటివి ఉంటాయి. అంటే పని చేసేది తక్కువ కానీ నాకు ఇంకా పేరు రావాలనుకోవడము, అంటే పని చేసే తక్కువ చేస్తుంటారు కానీ నాకు మంచి పేరు రావాలి సమాజంలో అనుకుంటుంటారు అనమాట. అది జరగకపోవడం జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో వీళ్ళకు మనం చూసుకున్నట్లయితే అంటే చిల్డ్రన్ విషయాలుగా వీళ్ళు చిల్డ్రన్ పక్కన అంటే పేరెంట్స్కి చిల్డ్రన్స్ విషయంలో వీళ్ళకు ఎట్లా అంటే అసహనం, అంటే నా పిల్లలు సరిగ్గా చదవలేకపోతున్నారే, వీళ్ళని నేను ఇంకా చదివించాలనుకుంటున్నాను కానీ వీళ్ళు చెప్పిన మాట వినట్లేదు అని చెప్పేసి అసహనానికి లోనవుతుంటారు అనమాట పిల్లల విషయంలో, అంటే తల్లిదండ్రులు. సో ఈ విధంగా వీళ్ళకు వృశ్చిక రాశి వారికి ఇలాంటి సమస్యలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అన్ని విధాలుగా. సో వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారం అని చూసుకున్నట్లయితే మారేడు ఆకులతో శని హోమం చేయించుకోవాలి.
ఓకే.
శనివారం పూట మారేడు ఆకులతో శని హోమం చేయించుకోవాలి. ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు చదువుకోవడం చాలా మంచిది. మారేడు ఆకులతో శని హోమం చేయించుకోవడం అనేది మంచిదనమాట. ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఇలా ఈ విధంగా చేసుకున్నట్లయితే సమస్యలన్నీ పోతాయన్నమాట. నమస్తే.